Welcome to T2B Live. మా T2B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
మూడు వరుస విజయాల blockbuster hero young tiger NTR నటిస్తున్న లేటెస్ట్ సెన్సేషన్ jailavakushaపై ఇండస్ట్రీలో ఓ రేంజ్ అంచనాలు నెలకొన్నాయి. కెరీర్ లో చిరస్థాయిగా నిలిచిపోయే సినిమా ఇది అవుతుందంటూ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కాగా ఈ సినిమా అఫీషియల్ లోగో రీసెంట్ గా రిలీజ్ చేశారు. దానికి తోడు యూట్యూబ్ లో మోషన్ పోస్టర్ కూడా రిలీజ్ చేయగా ఆ మోషన్ పోస్టర్ కి అతి తక్కువ సమయంలోనే 1.1 మిలియన్ వ్యూస్ వచ్చాయి. దానికి తోడు 35,000కు పైగా లైక్స్ కూడా వచ్చాయి. టాలీవుడ్ లో ఇప్పటి వరకు రిలీజ్ అయిన మోషన్ పోస్టర్స్ లో హీరో కనిపించకుండా రిలీజ్ అయిన తొలి మోషన్ పోస్టర్ ఇదే అవ్వడం, ఆ మోషన్ పోస్టర్ కి ఏకంగా 1.1 మిలియన్ వ్యూస్ తో పాటు నాన్ బాహుబలి రికార్డు లెవెల్లో 35,000కు పైగా లైక్స్ సొంతం చేసుకోవడం ఒక్క NTR కే చెల్లింది అంటూ అందరూ మెచ్చుకుంటున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.